జై శ్రీమన్నారాయణ. పిల్లలు లేని దంపతులు సంతానార్థులై స్వామిని సేవించడానికి వస్తున్నటువంటి ఈ రోజున కొన్ని ప్రధానమైన సూచనలు మీకోసం. ఈ క్షేత్రంలో క్రమశిక్షణను పాటించాలి. లోపల పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలి. దాదాపు పది గంటల సమయం మీరిక్కడ స్వామి ప్రాంగణంలో ఉండబోతున్నారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మా కార్యకర్తలతో సహకరించి వారు చెప్పిన పద్ధతిలో నడుచుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మీ చేతికి ఇచ్చినటువంటి ఈ ఎంట్రీ పాస్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి చదవండి. ముందుగా మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీ గ్రామము, దాంట్లో ఉన్న వివరాలని పూర్తి చేసిన తర్వాత మీ ఫోన్ నంబర్లో రాస్తున్నప్పుడు చాలామంది చేస్తున్న పొరపాటు ఏమిటంటే, అయితే తొమ్మిది లేకపోతే పదకొండు నంబర్లు ఇలా వేస్తున్నారు. అలా కాకుండా సరిగ్గా మరొకసారి సరి చూసుకొని మీ ఫోన్ నంబర్ని పూర్తి చేసి మీ దగ్గరే అట్టి పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు లోపలికి వచ్చిన తర్వాత మీకు ప్రసాదం ఇయ్యబడుతుందో, ప్రసాదం ఇచ్చిన తర్వాత ఈ కార్డుని వెనక్కి తిప్పి చూస్తే మూడు ప్రధానమైన వాటిని మేము అడిగాము. అది చదవండి. అది చదివి ఈ మొత్తం కార్యక్రమం జరిగిన తీరు మీకేమనిపించిందో అందులో అది రాయాల్సి ఉంటుంది. అట్లాగే మీ అనుభూతి మీకేం జరిగిందో దాన్ని మీరు అందులో పొందుపరచాల్సి ఉంటుంది. తరువాత మీరు స్వామి దర్శనానికి వెళ్తారు. అక్కడ తీర్థం తీసుకొని ప్రసాదం తీసుకొని ఎప్పుడైతే గర్భాలయంలోకి మీకు ప్రవేశం జరుగుతుందో, మీరు అక్కడికి వెళ్తారో, అక్కడ స్వామిని దర్శించిన తర్వాత మీ ప్రగాఢమైనటువంటి వాంఛని, కోరికని భగవంతునికి నేరుగా తెలియజేసి అక్కడున్నటువంటి ఒక పాత్ర ఉండి గోకైంకర్యం అని రాసినటువంటి ఒక పాత్ర ఉంది. అందులో మీ చేతిలో ఉన్నటువంటి ఆ కార్డులో ఒక ముక్కని మీరు ఉంచుకొని రెండవ ముక్క ఏదైతే మీ అనుభూతుల్ని రాశారో దాన్ని అప్పుడు అందులో సమర్పించండి. అంటే మీ కోరికని అప్పుడు నేరుగా స్వామివారికి అందించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇలా ఎవరైతే తమ కోరికని భగవంతుణ్ణి మన్నించమని అడుగుతున్నారో ఈ విధంగా వాళ్ళందరికీ కూడా గత మూడు సంవత్సరాలుగా మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం దాదాపు డెబ్బై శాతం మందికి పిల్లల్ని భగవంతుడు ప్రసాదించాడు. మీ అందరికి కూడా ఆ భాగ్యం కలగాలని ఈవేళ శ్రీ వెంకటేశ్వర స్వామిని మేమంతా ప్రార్థన చేస్తూ, నాతో పాటు ఉన్నటువంటి దాదాపు రెండు వందల పైచిలుకు సేవకులు అందరం కూడా ఒకే ఒక ప్రార్థన, ఇక్కడికి ఈరోజు వచ్చినటువంటి దంపతులకి కొంగు చాచి బిడ్డను అడుగుతున్నటువంటి ప్రతి స్త్రీమూర్తికి భగవంతుడు బిడ్డను ప్రసాదించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాతో సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మీ జీవితంలో, మీ కుటుంబంలో ఒక వంశోద్ధారకుణ్ణి భగవంతుని యొక్క అంశతో తెచ్చుకోవాలని, స్వామి కృపకు పాత్రులు కావాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.